నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే.
రండి మేడం, ఏం చూస్తారు?
మా ఫ్రెండ్ పెళ్ళి ఉందండి, పెళ్లిలో మేమే హైలైట్ అయిపోవాలి. మంచి నెక్లెస్లు చూపించండి.
ఓకే మేడం, చూడండి ఇవైతే కనుక న్యూ మోడల్స్ అండి. జస్ట్ ఇప్పుడే మేక్ ఓవర్ నుంచి అయితే షోరూమ్కి తీసుకురావడం జరిగింది. మీకు ఇవైతే కనుక చాలా బాగా సెట్ అవుతాయి.
అక్క, నువ్వు ఇచ్చిన బిల్డప్కి వీళ్ళు పెద్ద పెద్ద సెట్లు చూపిస్తున్నారే, మన బడ్జెట్లో లేవే, మన బడ్జెట్లో చూపించమని చెప్పవే.
మేడం వన్ మినిట్ అండి, మీ డిస్కషన్ అయితే నేను విన్నాను. మీరేంటంటే అంత ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే ఎక్కడెక్కడో కార్పొరేట్ కంపెనీలో లేరు మేడం. వెంకటరమణ కట్టుగాజు లాంటి జ్యువెలరీస్లో అయితే మీరు ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి మీకు అన్నీ కూడా చాలా అంటే చాలా ఈకో ఫ్రెండ్లీ మీకు వస్తాయి వెయిట్స్ అన్నీ కూడా. ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ హారం ఉంది కదా, మీరు సెలెక్ట్ చేసిన హారమే ఉందనుకుందాం. ఈ హారం వెయిట్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
ఒక వంద గ్రాములు ఉండొచ్చు.
అమ్మో, వంద గ్రాముల అటు పది లక్షల దాకా ఉంటుంది.
లేదు మేడం, మీరు అంత టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఇది వచ్చేసరికి మీరు బయట నైన్ వన్ సిక్స్లో చేయించుకున్నట్టయితే కనుక మీరు అన్నట్టు hundred grams one twenty grams ఉంటుంది మేడం. బట్ మీరున్నది వెంకటరమణ కట్టుగాజు లాంటి జ్యువెలరీస్లో. ఇక్కడ అన్నీ కూడా లైట్ వెయిట్ లో బడ్జెట్లోనే ఉంటాయి. ఈ హారం వచ్చేసరికి మేము ఓన్లీ పదిహేను గ్రాముల్లోనే తయారు చేసామండి. పదిహేను గ్రాములు అంటే మీకు ఈ రోజు ప్రైజింగ్కి నియర్ బై మీరు ఒక పది లక్షలు పెట్టి కొనుక్కున్న ఐటమ్ మా దగ్గర వచ్చేసరికి ఒక లక్ష యాభై వేల రూపాయల్లోనే వచ్చేస్తుంది.
అక్క సూపరే.
దట్టు అంతేకాదండి, మా దగ్గర వచ్చేసరికి మీకు ఒక గ్రాము నుంచే Nallapusalu, హాఫ్ గ్రామ్ నుంచే ఇయర్ రింగ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే రెండు గ్రాముల నుంచే బ్యాంగిల్స్ అండి. Number of models, number of items కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి, మీరు బయట కార్పొరేట్ కంపెనీలో చూసుకుంటే నవ్వారైడర్స్ మనకి వేస్టేజ్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ ఇంకా వేస్టేజ్ అనేది మనకి జిఎస్టీ యాడ్ చేయడం జరుగుతుంది. మన వెంకటరమణ కట్టుగాజు లాంటి జ్యువెలరీస్లోకి వచ్చేసరికి నో వేస్టేజ్ మేడం. That మీరు లైఫ్ టైం ఐటమ్ యూస్ చేసుకోవచ్చు. మీరు ఫర్ సపోజ్ నైన్ వన్ సిక్స్లో ఒక ఐటమ్ కొన్నారు, అక్కడ ఎక్కడైనా ఒక స్టోన్ ఊడిపోయింది, మీరు ఏం చేస్తారండి? మళ్ళీ మీరు మార్కెట్లోకి వెళ్ళి కంసాలని పట్టుకుని కంసాల చుట్టూ తిరిగి అది సెట్ చేయించుకుంటారు. ఇక్కడ వచ్చేసరికి మీకు అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవండి. మీరు ఎనీ టైం రావచ్చు, ఎప్పుడు వచ్చినా కూడా మీకు free service.
ఓ
Single stone miss అయినా, సింగిల్ బీడ్ మిస్ అయినా, మీకు ఏదో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీకు ఫ్రీ సర్వీస్ చేసి ఇస్తాము. దట్టు మీరు ఐటమ్ యూస్ చేసుకుని మీరు ఫైవ్ ఇయర్స్ వాడండి, టెన్ ఇయర్స్ వాడండి, ట్వంటీ ఇయర్స్ వాడండి, మీకు టైం పీరియడ్ లేదు. Life time free service. At the same time మీరు రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా sixty percent cash back.
Wow,
అక్క కరెక్ట్ షాప్కి తీసుకొచ్చావే.
ఇంకేంటి మేడం, హ్యాపీగా మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పర్చేస్ చేసుకోండి. మీకు ఏమేమి మోడల్స్ కావాలనుకుంటారో అన్నీ సెలెక్ట్ చేసుకోండి.
అర్జెంట్ ఇక్కడ ఉన్న మోడల్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసేసుకుంటా నేను.
అక్క నాకు ఐడియా వచ్చింది, బావ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్ తేవే, ఇవన్నీ కొనేసుకొని మనిద్దరం లక్ష్మీదేవులు అయిపోదాం.
అయ్య బాబోయ్, నిజంగానే లక్ష్మీదేవులు అయిపోయామే.
అయ్యో, నా ఒళ్ళంతా బంగారమే, నాకు సిగ్గేస్తుంది బాబు.